కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆటో కార్మికులను అన్యాయం చేయకుండా వారిని ఆదుకోవాల్సిందిగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. ఆటో కార్మికులకు మద్దతుగా జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తన మద్దతును ప్రకటించారు. ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయాలకు తమ మద్దతు ఉంటుందని, కానీ కార్మికులకు అన్యాయం చేస్తే ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఎన్ని ధర్నాలైనా చేస్తామని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో అధికారంలోకి రాగానే ఆగమేఘాల మీద హామీలను అమలు చేస్తామన్నారు. కానీ అది ఎవరికీ సాధ్యం కాదు. మీకు 100 రోజులు సమయం ఇస్తున్నాం. అప్పటి వరకు ఏ వర్గానికి అన్యాయం జరగకుండా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ఆటో కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
గత 3-4 రోజులుగా ఆటో యూనియన్ వాళ్ళందరూ కూడా మా బతుకుదెరువు కోల్పోయింది, మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించాలి సార్, మీరు అనేక సంఘాల్లో మరి హమాలీ సంఘంలో, లారీ డ్రైవర్ సంఘంలో, లారీ ఓనర్స్ అసోసియేషన్లో అన్నిట్లో ఉన్న ఎన్నో సమస్యలు పరిష్కారం చేసిండ్రు. మరి మా సమస్య ఎట్లా పరిష్కారం చేయాలా, మేము ధర్నా చేస్తున్నాం రావాలని చెప్పి అందరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ మా పార్టీ నిర్ణయం ప్రకారం చేస్తాం, ధర్నా అంటే పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఉంటే తప్ప మేము రాదు అని చెప్పా. కానీ ఈరోజు మరి రాగానే మళ్ళీ ఆటో యూనియన్ వాళ్ళందరూ కూడా తెలంగాణ చౌరస్తాకు రావాలి సార్, మేము అందరం వస్తున్నామంటే వద్దు, మీ తరఫున నేను మాట్లాడతా పార్టీ ఆఫీస్తో, మీరు రండి అని మా అనుబంధ సంఘం నాయకుడు శ్రీనివాస్ కలిస్తే మరి వారికి చెప్పిన హామీల గురించి అంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కనుక ఆ ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి కనుక ఆ హామీలు మరి కొన్ని 24 అవర్స్లోనే చేస్తామని అన్నారు రుణమాఫీ అనేది. నేను అనుకుంటా రాహుల్ గాంధీ గారు 24 గంటల్లో రుణమాఫీ చేస్తా అన్నారు. కానీ 24 గంటల్లో సాధ్యపడదని కూడా మాకు తెలుసు. కనుక కొంత సమయం ఇద్దాం, 100 రోజులు అడిగింది కనుక 100 రోజుల సమయంలో ఇద్దాం. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ఏర్పడంగానే మనం ఇబ్బంది పెట్టినట్లు చేయొద్దు, కొంత సమయం పాటించాలి, సమయం కూడా ఇవ్వాలా. ఇస్తే వాళ్ళు కుదుర్చుకుంటారు, కుదుర్చుకొని ఆ 100 రోజులలో అవన్నీ కూడా సమస్యలన్నీ పరిష్కారం చేస్తారు. కనుక చాలామంది అడుగుతుంటే కూడా సార్ రుణమాఫీ 24 గంటలు వేస్తామన్నారు కదా, ఏమైంది సార్ అని కొందరు సార్ పెళ్ళిళ్ళు వాయిదా వేసుకున్నా, మరి పెళ్ళి పెట్టుకోవాలి వాయిదా వేసుకోమని చెప్పారు కదా, మరి వాయిదా వేసుకున్నాం తులం బంగారం గురించి అని కొందరు చెప్పారు. సరే దానికి కొంత సమయం ఇస్తే సరి చేసుకుంటారనే ఉద్దేశంతో మరి మేము కూడా నచ్చ చెప్తూ వచ్చినాం. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కనుక కొంత సమయం ఇస్తే చేస్తారులే, ఖచ్చితంగా చేస్తారు, ఇచ్చిన హామీలు 100% నెరవేరుస్తారని మనం అనుకుందాం, నెరవేర్చినప్పుడు మనం చూద్దాం, పార్టీ నిర్ణయం ప్రకారం చేద్దాం చెప్పిన. కానీ ఇక్కడ ఆటో యూనియన్లు గతంలో నేను సిటీ బస్సులు వేస్తున్నా అన్నప్పుడు ఆటో యూనియన్ వాళ్ళందరూ వచ్చి, సార్ సిటీ బస్సులు వేస్తే మా ఉపాధి కరువు అవుతుంది, మేము ఎట్లా బతకాలంటే ఆ సిటీ బస్సులు రద్దు చేశాం. సిటీ బస్సులు రద్దు చేసి శాంక్షన్ చేసి వచ్చిన సిటీ బస్సులను గ్రామీణ ప్రాంతాలకు పంపించినాం. గ్రామీణ ప్రాంతాలకు పంపించి వచ్చిన 5 బస్సులు కూడా గ్రామీణ ప్రాంతాలకు పంపించి హైదరాబాద్కు మిగతా ప్రాంతాలకు పంపించి వీళ్ళ ఉపాధి దెబ్బతినకుండా, ఆటో యూనియన్ ఉపాధి దెబ్బతినకుండా మరి చేసినాం. ఎందుకంటే వాళ్ళు సమాజంలో ఇంటింటికి పోయి ఇంటికాడ పోయి బండి తెప్పి సమయంలో స్కూలు బస్సులు రాకపోయినా స్కూల్కు గ్రామీణ ప్రాంతాల్లో కూరగాయలు కావచ్చు, మనుషులు కావచ్చు, రేయింబవళ్ళు కష్టపడి మరి అలవాటు పడి కొన్ని వేల మంది కూడా ఆటోలు తెచ్చుకున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకం చాలా మంచి పథకమే, మహాలక్ష్మి పథకం అనేది చాలా మంచిదే, దానిలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా మంచిగా నడవని, ఇంకా మంచిగా కొత్త కొత్త బస్సులు వేస్తారా, ఇంకా కొత్త కొత్త ఏం విధానాలు చేస్తారా చేయని, మహిళల గురించి మంచి ఏర్పాట్లు చేయని, దానిలో ఏం స్వాగతిస్తున్నాం. కానీ ఆటోల యొక్క ఉపాధి గురించి కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు ఏం చేస్తారు? మరి మీరు ఒక పథకం పెట్టినప్పుడు దీని మీద ఆధారపడే బతికేటోళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తే, వాళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తే ప్రత్యామ్నాయం అనేది కనిపిస్తుంది. మేము సారా బంద్ చేయించినప్పుడు సారా అమ్మే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసినాం. వెహికల్స్ కానీ, ట్రాక్టర్లు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, చికెన్ సెంటర్లు కానీ అట్లా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినాం. ఇంకా అనేక సందర్భాల్లో మరి ఆటో మీద బతికే వాళ్ళు వందల మంది, వేల మంది బ్యాంకు లోన్లు తెచ్చుకొని ఆటోలు తెచ్చుకున్నారు. కనుక మేము ఆంధ్రప్రదేశ్లో ఆటో వాళ్లకు ఆడ ఉచిత బస్సు లేకపోయినా ఆటో వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తున్నారు. మరి ఇవాళ ఇక్కడ బస్సులు రద్దు చేసినాక కనీసం వీళ్ళకు ఒక 24,000 రూపాయలు నెలకిచ్చి ప్రత్యామ్నాయంగా టెంపరీగా ఆదుకుంటే, ప్లస్ వీళ్ళ ఆటో ఈఎంఐ కట్టేది ఉందో ప్రభుత్వమే చెల్లించేటట్లు ఎన్నో లెక్క తీసి లోన్లన్నీ కూడా గవర్నమెంట్ కట్టేటట్లు ప్రతి ఆటో యజమానికి, వారితో ఆటో డ్రైవర్కు 24,000 రూపాయలు ఇచ్చేటట్లు ఏర్పాటు చేస్తే కనీసం ఆ 24,000తో తిండి తిని బతకగలుగుతాడు. ఆటోలు గవర్నమెంట్ బాధ్యత తీసుకొని ఆటో ఈఎంఐ కడితే బ్యాంకర్ల ఒత్తిడి లేకుండా, ఇంటి మీదకి వచ్చి కూర్చొని నువ్వు ఇస్తావా సస్తావా అని చెప్పి బెదిరింపులు లేకుండా ఉంటుంది. లేదైతే ఈ వేల కుటుంబాలు రోడ్ల మీద పడి మరి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్లకు తిండి గంజి వెళ్ళలేక, ఈఎంఐ కట్టలేక, కుటుంబాన్ని పోషించలేక ఎవరికైనా మరి జరిగితే కష్టం. నాకు ఆటో వాళ్ళు ఇంతకుముందు వచ్చి, సార్ మేము ఏమైనా చేసుకుంటాం సార్, మాకు ప్రత్యామ్నాయం ఏం లేదని అంటున్నారు. మేము చచ్చిపోతాం సార్ అంటున్నారు. చచ్చిపోకండి బాబు, బతికి సాధించుకుందామని చెప్పిన. లేదు సార్ మేము ఉరి పెట్టుకుంటాం సార్, మేము చచ్చిపోతాం సార్, మేము బతకలేం సార్, మా పిల్లల్ని ఎట్లా పోషించాలి సార్, వారం 10 రోజులకే మాకు కష్టమవుతుంది సార్ అన్నారు. కానీ చనిపోవద్దు ఆటో డ్రైవర్లారా, చనిపోతాం అనేది మీ మనసులోకి రానియకండి, మేము ఊరేసుకుంటాం అనే ఆ ఆలోచన రానియకండి, ఆత్మహత్య చేసుకుంటాం అనేటువంటి ఆలోచనలకు ఆటో డ్రైవర్లు పోవద్దండి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలామంది చనిపోతుంటే ఊరూరు తిరిగి అడుక్కున్నాం, చనిపోవద్దు విద్యార్థులారా, మీకే భవిష్యత్తు రేపని. కనుక ఇవాళ మీకు ఆటో డ్రైవర్లకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. మీ మీద ఆధారపడి కుటుంబాలు ఉన్నాయి, మీరు చనిపోతే మీ కుటుంబాలు ఎట్లా? ఆటో డ్రైవర్లు మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ కుటుంబాలు ఎట్లా బతుకుతాయి? మీరు ఆత్మహత్య చేసుకుంటే మీ పిల్లలు ఎట్లా? బతికి సాధించుకుందాం, బతికి సాధించుకుందాం, గవర్నమెంట్తో మాట్లాడి కొట్లాడి సాధించుకుందాం తప్ప ఆ మాట ఇంకోసారి మీ నోటి నుంచి రావద్దని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. వెంటనే వీళ్ళకి నెలకు 24,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు వచ్చేటట్లు చేయండి. ఈఎంఐ మొత్తం ప్రభుత్వం బాధ్యత తీసుకొని కట్టండి. వేలాది మంది పొట్టగొట్టకుండా చేయండి.